వినాయకుడి పేరు చెప్పి నువ్వు తాగి తందనాలాడి ఇంకొకరిని అమాయకుడిని దారిలో పోయేవాడిని కొట్టడం తప్పు కదా. ఈ సినిమా పాటలు పెట్టి తాగి తందనాలాడితే ఎవరికి నష్టం? వినాయకుడికి నష్టమా? దామని మొదలుపెట్టినటువంటి నీ వ్రతం ఎలా దారితీసింది? ఏం సాధించావు నువ్వు ఆ పూజ వల్ల? ఎన్ని వినాయక వ్రతాలు చేసావు నువ్వు? ఎన్ని వినాయక చవితులు చేసావు? నీ కుటుంబం ఎలా ఉంది? శ్రీమాత్రే నమః. వినాయక చవితి రాబోతుంది. వినాయకుడు అందరికీ ఇష్టమైన దేవుడు. భారతదేశంలో వినాయకుడిని పూజ చేసినంత గొప్పగా మరి ఏ దేవతని పూజ చేస్తారే అని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ప్రతి పల్లెటూరులో, ప్రతి ఇంట్లో, పేదవాడి దగ్గర నుంచి కటికమైన దరిద్రంలో ఉన్నవాడి దగ్గర నుంచి కోటీశ్వరుడు వరకు ప్రతి ఇంట వినాయక చవితి అంటే అంత గొప్ప వేడుక, సందడి, ఆనందం. ఆయన్ని పూజ చేసే రోజులన్నీ చాలా ఆనందంగా గడుపుతాం మనం. చాలా ఉత్సాహంగా ఉత్సవాలు కూడా చేస్తాం. వినాయకుడి గురించి మనం తెలుసుకుందాం. వినాయకుడు కలో చండీ వినాయక అన్నారు. కలియుగంలో వినాయకుడు అంత త్వరగా అనుగ్రహించే దేవత ఇంకోటి ఉండదని శాస్త్రమే చెప్తుంది. పెద్దవాళ్ళు అనేక చోట్ల మనకి చెప్తున్నారు. అందుకనే ఎంత పెద్ద పీఠం దగ్గర నుంచి చిన్న చిన్న దేవాలయాల వరకు వినాయకుడు లేని చోటంటూ ఉండదు. అలాంటి వినాయకుడిని మనం ఈ వినాయక చవితి రోజు పూజ చేసుకోబోతున్నాం. ప్రతి సంవత్సరం చేసినట్టే పెద్ద బొమ్మ చిన్న బొమ్మ పెడతాం, వీధి చివరో వీధి మొదట్లోనే పెడతాం. కానీ ఒక్క విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి, వినాయక చవితి అంటే వినాయకుడిని ఉద్దేశించి మనం చేసేటువంటి వ్రతం. ఈ వ్రతం సిద్ధిస్తే, నిజంగా వినాయక చవితి రోజు మనం కరెక్ట్గా పూజ చేస్తే పార్వతీదేవి అనుగ్రహిస్తుంది, శివుడు అనుగ్రహిస్తాడు, గణపతి అనుగ్రహిస్తాడు. అందరికంటే ముందు వేదంలో గణపతి గురించి జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్ అని చెప్పింది. అంటే బ్రహ్మలకే బ్రహ్మ, ఆద్యంతం ఉన్నటువంటి వాడు వినాయకుడు అని. అంత గొప్ప శక్తి వినాయకుడు. ఇలా పోతే అలాంటి గొప్ప మూర్తిని మనం సరిగా వ్రతం చేసి సరిగా ఆయన అనుగ్రహం పొందలేకపోతాం. ఇక్కడ ఎవరిని తప్పనట్లేదు. వినాయకుడి కోసం నువ్వు బొమ్మ పెట్టావు, నలుగురిని పోగేసుకున్నావు, ఒక చోట చేస్తున్నావు, తప్పులేదు. కానీ వినాయకుడి పేరు చెప్పి నువ్వు తాగి తందనాలాడి ఇంకొకరిని అమాయకుడిని దారిలో పోయేవాడిని కొట్టడం తప్పు కదా. నీ వ్రతం పనిచేస్తుందే? నువ్వు కష్టపడి అన్ని రోజులు అందరి దగ్గర డబ్బులు దండి చేసిన ఈ వ్రతం పనిచేస్తుంది? పనిచేయదు కదా. ఎందుకు అలా? ఒక 3 రోజులు శక్తి ఉన్నప్పుడు 3 రోజులే చెయ్యి. నీకు నిగ్రహం లేకపోతే 3 రోజులు చెయ్యి.
కంకణం కట్టుకో, మంచి వస్త్రాలు కట్టుకో. ఆ 3 రోజులు వినాయకుడి నామాన్ని స్మరించు, నీ బాధలు చెప్పుకో, వినాయకుడు స్వామిని సేవ చేయి, పూజ చేయి, నలుగురికి ప్రసాదం పంచు, నలుగురిని పూజలో పాల్గొనేలా చేయి. ఇలా చేస్తే కదా వ్రతం పనిచేస్తుంది. వినాయకుడి గురించి 4 కథలు, స్వామివారి గురించి ఉన్న చరిత్ర, గొప్పవాళ్ళు ఎంతోమంది, చాగంటి కోటేశ్వరరావు గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, గరికపాటి నరసింహారావు గారు, వీరందరూ ఎంతో గొప్పగా వినాయకుడి గురించి ప్రవచనాలు చెప్పారు. మీరు 3 రోజులు కాదు 10 రోజులు విన్న ప్రవచనం వినకుండా వినొచ్చు. అంత ప్రవచనం వాళ్ళు మనకి యూట్యూబ్లో చెప్పున్నారు. అవంతా కూడా నువ్వు స్పీకర్లో పెట్టు, వినాయకుడి చరిత్ర వినేలా చెయ్యి. అంతేగాని సినిమా పాటలు పెట్టి తాగి తందనాలు ఆడితే ఎవరికి నష్టం? వినాయకుడికి నష్టమా? ఆయనకి ఏమైనా ఊడుతుందా ఇక్కడ? నువ్వు పూజ సరిగా చేసినా చేయకపోయినా ఆయనకేం ఉపయోగం లేదు కదా. ఎవరు నష్టపోయేది ఇక్కడ? నువ్వు నష్టపోతున్నావు. ఆయన్ని పూజ చేద్దామని మొదలుపెట్టినటువంటి నీ వ్రతం ఎలా దారితీసింది? ఏం సాధించావు నువ్వు ఆ పూజ వల్ల? ఎన్ని వినాయక వ్రతాలు చేసావు నువ్వు? ఎన్ని వినాయక చవితులు చేసావు? నీ కుటుంబం ఎలా ఉంది? మారటం లేదు కదా. ఎందుకు మారటం లేదు? ఏదో తప్పు చేస్తున్నావు. నిజంగా వినాయకుడిని పూజ చేసి వినాయకుడి అనుగ్రహం పొందిన వాళ్ళు పొందినంత సంపద, విద్య, కవిత్వం, భుక్తి, ముక్తి చ అని చెప్పారు. కవిత్వం అంటే మంచి పాండిత్యం, భుక్తి, ముక్తి, ఇవన్నీ వినాయకుడి వ్రతంలో వస్తాయి మనకి. ఇన్ని గొప్ప ఫలితాలు మనం పొందాలంటే కనీసం జాగ్రత్త పాటించి వినాయకుడిని శ్రద్ధాభక్తులతో నువ్వు ఆనందంగా చేయాలనుకుంటే, పెద్ద విగ్రహం పెట్టాలనుకుంటే పెట్టు, తప్పులేదు. నువ్వు నిజంగా ఆయన కోసం ఊరేగింపులు చేయాలంటే చెయ్యి, తప్పులేదు. కానీ వినాయకుడి వ్రతం పేరుతో ఇంకొక మనిషిని బాధ పెట్టినా, నువ్వు ఆ స్పీకర్ల వల్ల ఇంకొక మనిషి నిన్ను తిట్టుకుంటున్నా ఆ తిట్లన్నీ వినాయకుడికి వెళ్తాయి. కాబట్టి అంత నరఘోష, క్షోభ జరుగుతూ ఉన్నటువంటి పూజ ఎప్పుడు ఫలించదు. మరొక మానవుణ్ణి మనం కష్టపెట్టకుండా పూజ పూర్తి చేస్తేనే అది సత్ఫలితం ఇస్తుంది. దాన్నే సదాచారం అంటారు. నువ్వు వినాయకుడి వ్రతం పేరుతో ఎవరిని తిట్టినా, ఎంత గోల చేసినా ఆ పూజ ఫలించకపోగా విఫలించి విపరీత ఫలితాలు ఇస్తుంది. దాన్ని నీ కుటుంబ క్షేమానికి ఉపయోగపడదు. కనుక చేస్తే శ్రద్ధాభక్తులతో వినాయకుడిని ఆనందంగా ఆచరించండి, పండుగలాగా సంతోషంగా చేసుకోండి. లేకపోతే ముగించి పద్ధతిగా చేసే చోట నమస్కరించండి. ఈ వీడియోని అందరికీ పంపించి ఈ వినాయక చవితి వ్రతాన్ని గొప్పగా అందరూ ఆచరించి ఆ సర్వవిఘ్నాధిపతి పార్వతీ ప్రియనందుడు అయినటువంటి ఆ గణనాథుడి అనుగ్రహం మీరందరూ పొందాల్సిందిగా కోరుచున్నాను.